కంచగచ్చిబౌలిలో జరిగిన స్కామ్ గురించి మీరు తెలుసుకోవాలి మిత్రులారా. Revanthreddy గారు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఆరు గ్యారెంటీల పైన తాను చెప్పిన నాలుగు వందల ఇరవై హామీల పైన Revanthreddy గాని ఏ రోజు కూడా స్పందించలే. దానిపైన కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు, ఒక్క రూపాయి లేదు, మనకు అప్పిచ్చేటోడు లేడనుకుంటేనే నాలుగు వందల ఎకరాలు కంచగచ్చిబౌలి భూమిని తాకట్టు పెట్టి ఐసిఐసిఐ నుంచి పదివేల కోట్ల రూపాయలు పదివేల కోట్ల రూపాయలకు కుంభకోణానికి పాల్పడింది ఈ యొక్క రేవంత్ సర్కార్. Prajapalana అంటూ ప్రజలను మోసం చేస్తూ ప్రజలకు ఇవ్వాల్సిన ప్రతిదీ ఎగ్గొడుతూ ఈరోజు రాష్ట్రం ముందుకెళ్లడంతో కేటీఆర్ గారు పూర్తి ఆధారాలతోటి పూర్తి ఆధారాలతోటి దీనిని రకరకాల శాఖల వారికి ఇచ్చి దీనిపైన దర్యాప్తు చేయమని నేను ఇస్తాను, దీని మీద దర్యాప్తు చేయించే దమ్ము బీజేపీకి ఉందా అంటూ కేటీఆర్ గారు సీదా సవాల్ ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ముచ్చటను ఒక్కసారి మనం చూసుకునే ప్రయత్నం చేస్తే ఇక పదివేల కోట్ల భారీ కుంభకోణం, కంచగచ్చిబౌలి భూముల్లో దేశంలోనే అతిపెద్ద ఆర్థిక మోసం తెరలేపిన రేవంత్ సర్కార్, సహకరించిన బీజేపీ ఎంపీ. మీరు రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఏమైనా లబ్ధి చేసేది, ఏమైనా అభివృద్ధి చేసేది చేయండి అయ్యా అంటే, ఇప్పుడు Revanthreddy ప్రధానంగా ఒక కేసులో అడ్డంగా దొరికిన దొంగ, ఏవన్ ముద్దాయి. అసలు దొంగకి పది కట్ట పెడితే ఏం చేస్తాడు? ఉన్న భూముల పైన కన్నేస్తాడు. అరే పిల్లల దగ్గర పోయి ఆటాడడానికి పోయి Revanthreddy భూములపై కన్నేసి భూముల్నే కబ్జా చేసుకొని వచ్చిందంటే ఒకటి అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి Revanthreddy గారు మరి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారా లేకుంటే భూ కబ్జాలకు కబ్జా కోరలా మారిందా అనేది మనకి ఇక్కడే అవుపడతా ఉంది. పదివేల కోట్ల రూపాయలతోటి కుంభకోణం జరిపినప్పటికీ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ పడిపోతూ ఉంటే, రాష్ట్రంలో దీనాతి దీనంగా ప్రజల పరిస్థితి ముందుకు సాగలేకపోతా అంటే, రైతుల మద్దతు ధర లేకుంటే, విద్యార్థులకు ఉద్యోగాలు లేక ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతుంటే Revanthreddy కన్ను మొత్తం భూముల మీదే. లగచర్ల రెండు వేల ఎకరాల భూమి పైన, మూసి పక్కన ఉన్న ల్యాండ్లో ఉన్న ఆ యొక్క పేద ప్రజల భూమి పైన హైడ్రా అనే పేరుతోటి భూముల కబ్జా. ఇప్పుడు చూస్తేమో కంచగచ్చిబౌలికి నాలుగు వందల ఎకరాలకు అమ్మడానికి ప్రయత్నాలు చేసుకున్నాడు ముఖ్యమంత్రి Revanthreddy. చూద్దాం, ఆధారాలతో బయట పెట్టిన కేటీఆర్ ఏమంటున్నంటే, తనవి కాని నాలుగు వందల ఎకరాలను తనఖా పెట్టిన టీజీఐ టీజీఐఐసి యాజమాన్య హక్కు లేకుండానే రూపాయలు పదివేల కోట్ల రుణం ఇప్పించినందుకు దళారీ సంస్థకు రూపాయలు నూట అరవై తొమ్మిది కోట్ల లంచం. నిబంధనల్ని ఉల్లంఘించి Congress సర్కారు భూతంత్రం. అటవీ భూములను అమ్మడం చెల్ల చెదని తెలిసిన అడ్డదారిలో భూమి విలువను నిర్ధారించడంలోనే అసలు మతలబు. చక్రం తిప్పిన బీజేపీ ఎంపీకి అనుచిత లబ్ధి ఏర్పాట్లు. హెచ్సియు లాగే హెచ్ఎండిఏ భూములపైనే అదే sketch. C B, R B I, C V C, C B I, I A ఐఏఎఫ్సిఐకి ఆధారాలు ఇస్తాం. కేంద్రం వెంటనే భూ కుంభ కుంభకోణంపై దర్యాప్తు జరిపించాలి.
స్పందించకపోతే రేవంత్ బీజేపీ కుమ్ముకైనట్టే. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్. అటవీ భూముల్ని కూడా అమ్మేస్తున్నారు మిత్రులారా. ఈరోజు గవర్నమెంట్ ల్యాండ్స్ని నానా రకాలుగా Revanthreddy కబ్జాలు చేస్తూ ఉన్నాడు. వేలాది కోట్ల రూపాయలు మధ్యవర్తిగా అమ్మించినందుకు నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయలంట. ఆ యొక్క ఆ యొక్క భూమికి పదివేల కోట్ల రూపాయల స్కామ్ స్కామ్ జరిపించడానికి మధ్యవర్తికి నూట అరవై తొమ్మిది వేల కోట్ల రూ నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయలట. ఇంత ఘోరంగా మిత్రులారా, ఒకటరు పైసలు లేవు పైసలు లేవు అనుకుంటేనే అప్పులు తెచ్చి ప్రధానంగా తెలంగాణ రాష్ట్రాన్ని ముంచుతుండే Revanthreddy. దమ్ముంటే ఇప్పుడు బీజేపీకి దమ్ముందా? కే కేటీఆర్ గారు అన్నట్టే నేను కూడా ప్రశ్నిస్తా ఉన్నా, బీజేపీకి దమ్ముందా? దమ్ముంటే దర్యాప్తు జరిపించాలి. ఎట్లా దర్యాప్తు జరిపించాలంటే పదివేల కోట్ల రూపాయలతోటి స్కామ్ జరిపిన Revanthreddy గారికి, అదేవిధంగా మధ్యవర్తిగా పనిచేసిన బీజేపీ ఎంపీ గారికి, అదేవిధంగా మధ్యవర్తి నూట అరవై తొమ్మిది కోట్ల లంచం తీసుకున్న అతనికి కూడా వీరిపైన దర్యాప్తు జరిపించి మరి వీళ్ళను తిహార్ జైలుకి పంపించేది ఉందా? చిప్పకూడు ఇచ్చేదేమైనా ఉందా? లేకుంటే మీ ఇద్దరు కలిసి బడే భాయ్ చోటే భాయ్ అనుకుంటా మళ్ళీ సంఘాలు గుద్దుకునే వ్యవహారాలు ఉందా? కేటీఆర్ గారు అదే ఉంటున్నాడు. ఒకవేళ దర్యాప్తు జరపకుంటే బీజేపీ Congress ఒకటే, వాళ్ళిద్దరు ఒకటైతే రాష్ట్రాన్ని సర్వం అమ్మేస్తారు. మీరు ఒకటి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి, ప్రజల ప్రాణాల కోసం కొట్లాడేది ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది. ఇప్పుడు బీజేపీ పార్టీ కొట్లాడతలేదు, Congress పార్టీ కొట్లాడతలేదు. మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు, పరోక్షంగా చూడొచ్చు, ఎక్కడైనా కూడా ఊపడతా ఉన్నారా? రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో Revanthreddy అమ్మడానికి ప్రయత్నాలు. దానికి తగ్గట్టుగానే పేడ్ ఆర్టిస్టులు క్రియేట్ చేసి వారికి ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు ఇచ్చి అది ప్రభుత్వ భూమి దాన్ని అమ్ముకోవచ్చు. దగ్గర దగ్గర అదంతా విద్యార్థులు నాటకాలు చేస్తున్నారు కూడా పేడ్ ఆర్టిస్టులతోటి Revanthreddy గారు ఎన్నో వీడియోలు చేయించారు. ఇప్పుడు చూసుకుంటే మాత్రము సుప్రీంకోర్టు చెవులు పిండేసరికి ఆడికి సుప్రీంకోర్టు స్టే ఇస్తుందని నాకు తెలుసు. తెలిసినప్పటికీ వంద జేసీబీలతో అయినంత వరకు సాఫ్ చేసి పడేనని Revanthreddy పన్నాగం అన్నాడు. అయినా కూడా Revanthreddy అక్కడి నుంచి ఊకోడు, ఆ భూమిని మొత్తం కబ్జా చేస్తాడు. పదివేల కోట్ల కాదు, దమ్ముంటే బీజేపీ చెప్తున్నా, మీకు నిజమైన నిజమైన దమ్మే ఉంటే, కేంద్రీయ పరంగా పవర్సే ఉంటే దమ్ముంటే Revanthreddy ని అరెస్ట్ చేపియండి, ఆ ఎంపీని అరెస్ట్ చేపియండి, కావాలంటే దర్యాప్తు జరిపించండి.